నా పేరు కేఆర్ సూర్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. కొండపల్లి శ్రీనివాస్ గారు మా సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గిరిధర్ గారు న్యాయశాఖ ఉద్యోగుల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ ఉద్యోగుల సంఘ ప్రతినిధి. దివాకర్ గారు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. సాగర్ గారు ప్రస్తుత ఉద్యోగ సంఘాల ప్రభుత్వం కుమ్మక్కు వల్ల రోడ్డున పడిన బాధితుడు, మాజీ ఏపీ ఎన్జిఓ సంఘ రాష్ట్ర నాయకుడు, ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర నాయకుడు, పశ్చిమ గోదావరి జిల్లా మాజీ అధ్యక్షుడు. సోమయాజులు గారు టెక్నికల్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శి. శ్రీకాంతరాజు గారు స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఉద్యోగుల రాష్ట్ర నాయకులు. నాగసాయి గారు కోఆపరేటివ్ అసిస్టెంట్ రిజిస్ట్రార్స్ అసోసియేషన్ సంఘ రాష్ట్ర అధ్యక్షులు. మిత్రులారా, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ సంఘాల వైఖరి చాలా విచిత్రంగాను విపరీత ధోరణులు పోతూ ఉన్నది. మరీ ముఖ్యంగా ఈ ఎన్నికలు వచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఈ ఉద్యోగ సంఘాల నాయకులు తాము ప్రభుత్వ ఉద్యోగులం, ప్రజలు చెల్లించిన పన్నులతో జీతాలు తీసుకుంటూ ప్రజలకి సేవ చేయడం కోసం మాత్రమే ఉన్నామనేటువంటి వాస్తవాన్ని మర్చిపోయి రాజకీయ పార్టీలకి అనుబంధ సంస్థలుగా, రాజకీయ పార్టీల కార్యకర్తలుగా మారిపోయి ఉద్యోగుల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని అటు ప్రభుత్వంతో కుమ్మక్కయి వారి యొక్క కోరికల సాధన విషయంలో వైఫల్యం చెందడమే కాకుండా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులని, పెన్షనర్ని నష్టపరచడమే కాకుండా ప్రజల దృష్టిలో ప్రభుత్వ ఉద్యోగుల్ని ఒక రాజకీయ పార్టీ తాబేదారులాగా, కార్యకర్తలాగా చిత్రీకరించేటువంటి పరిస్థితి, విపరీత పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి. ఇవి పూర్తిగా అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి భజన సంఘాలుగా, అసలు ప్రభుత్వంతో వ్యవహారాలు నడపాల్సిన ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంలో ఉన్న పార్టీలతో అంటగాగేటువంటి ఒక కొత్త సాంప్రదాయాన్ని యావత్తు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఈ విపరీత సంస్కృతిని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టినటువంటి విషయాన్ని, వైనాన్ని ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంతో కలిసి సంఘాలు ఉద్యోగుల డిమాండ్లు సాధించడంలో ఎక్కడైనా గతంలో విఫలమైనటువంటి సందర్భాలు ఉండొచ్చు. దానికోసం ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుని మరింత ఉధృతంగా ఉద్యమాలు చేసి కోరికలు సాధించుకునేటువంటి అనుభవం, చరిత్ర ఉద్యోగ సంఘాలకు ఉంటుంది. కానీ ఇక్కడ డిమాండ్ సాధనలో కార్యాచరణ వైఫల్యం కాకుండా ప్రభుత్వంతో ఉన్నటువంటి పార్టీతో అంటగాగి ప్రభుత్వము ఉద్యోగ సంఘాలు కలిపి మోసం చేస్తున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి. అందువల్ల భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వంతో అనేటువంటి నినాదంతో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లందరి యొక్క న్యాయబద్ధమైన హక్కులని రాజకీయ పార్టీలకు అతీతంగా పూర్తి పొలిటికల్ న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తూ సాధించడం కోసంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తన ప్రయాణాన్ని ప్రస్థానాన్ని కొనసాగిస్తూ రాష్ట్రంలోని 13 జిల్లాలలో ఉద్యోగ ఉపాధ్యాయ మేధావులు, మాజీ నాయకులు అందరితో సభలు సమావేశాలు నిర్వహించి ఉద్యోగులు స్థితిగతులు, సంఘాలు పాత్ర అనే అంశం మీద చర్చా వేదిక నిర్వహించి అందరి సూచనలు తీసుకుని ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ప్రభుత్వంతో రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉద్యోగులు తమ సమస్యల విషయంలో ఏ రకమైన పంథా కార్యాచరణ అవలంబించాలనే దానికోసం ఒక దిశానిర్దేశం చేయడానికి ఏప్రిల్ 5వ తారీఖు నాడు విజయవాడలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర మహాసభని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఏ రాజకీయ పార్టీ నాయకుల్ని కూడా మా సంఘం ఆహ్వానం పలకటం లేదు. కేవలము ఉద్యోగులతో మాత్రమే ఈ సభని నిర్వహించుకుని మరి మాకు రావాల్సినటువంటి రాయితీలు, మాకు దక్కవలసిన ప్రయోజనాలు గడిచిన 6-7 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ఉద్యోగులకి ఈ ప్రధాన ఉద్యోగ సంఘాలని చెప్పుకునేటువంటి నాయకుల యొక్క అలసత్వం వల్ల వాడు రాజకీయ ప్రయోజనాల కోసం ఒక ఆయన ఎమ్మెల్సీ, ఒక ఆయన ఇంకోటి, ఒక ఆయన మరొక కోరికలతో ప్రభుత్వంతో కుమ్మక్కైపోయినందువల్ల జరిగిన నష్టాలని ఏ రకంగా పూడ్చుకోవాలి, తిరిగి మా యొక్క హక్కులను ఏ రకంగా సాధించుకోవాలనే దానికోసం మేము 5వ తారీఖు నాడు ఒక మహాసభని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ఆఖరికి ఏ స్థాయికి పోయిందంటే మీరు చూసినట్టయితే ఇవాళ పేపర్లో, మీడియాలో అసలు పూర్తిగా ప్రభుత్వం ఉద్యోగులకి అన్ని సమస్యలు పరిష్కారం చేసేసి రావాల్సిన దానికి మించి ప్రయోజనాలు చేకూర్చేసి ఆంధ్రప్రదేశ్లో అసలు సమాజంలోని మిగతా రంగాలకు చెందినటువంటి ప్రజలు ఈ ప్రభుత్వ ఉద్యోగుల్ని చూసి అసూయ పడిపోయే రీతిలో, అంటే మనం కట్టిన పన్నుల్లోంచి ఇన్ని ప్రయోజనాలు ఈ ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చేస్తోందా అని మిగతా పౌర సమాజం అంతా అసూయ పడిపోయే రీతిలో ఈ కథనాలు ప్రచురించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా ఈ సోకాళ్ళు భజన సంఘ నాయకులందరినీ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఇదే వాస్తవమైతే పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఒక అధికార పార్టీ అభ్యర్థిగా అశోక్ బాబు గారు నించోబెట్టి పోటీ చేయించి ఉండవలసింది కదా. అప్పుడు ఉద్యోగస్తులందరూ నిజంగా సంతృప్తిగా ఉన్నారో లేదో అనేది చాలా స్పష్టంగా తమ అభిప్రాయాన్ని వెలుబుచ్చేటువంటి అవకాశం ఉండి ఉండేది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉద్యోగ సంఘాల వ్యవస్థ సంపూర్ణంగా ప్రక్షాళన జరిగి సమూలంగా ఒక చట్టపరమైనటువంటి వ్యవస్థ నిర్మాణం చేయాలి. ఆ వ్యవస్థ పరిధిలో, చట్టబద్ధమైనటువంటి వ్యవస్థ పరిధిలో ఉద్యోగ సంఘాలు పనిచేసే రీతిలో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎటువంటి చట్టబద్ధ నియంత్రణ లేని కారణంగా ఎవరికి వారు తమని స్వీయ నాయకులుగా ప్రకటించేసుకుని ఈ రకంగా ఉద్యోగస్తులందరినీ తాకట్టు పెట్టిన రీతిలో వ్యవహారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని కూడా రాబోయే రోజుల్లో మేము గట్టిగా డిమాండ్ చేయబోతూ ఉన్నాం. కాబట్టి నేను ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాను ఉద్యోగ సోదరులందరికీ, దయచేసి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పెన్షనర్లు ఎవరు కూడా ఈ భజన సంఘాల యొక్క ప్రచారానికి, తప్పుడు అబద్ధపు ప్రచారానికి లోను కాకుండా ఎవరికి వారు తమ దీని ఆత్మ ప్రబోధం మేరకు 5 సంవత్సరాలు బట్టి వారు ఏ రకంగా లబ్ధి పొందారో నష్టపొందారో అది ఎవరికి వారు జడ్జి చేసుకుని రాబోయే ఎన్నికల్లో తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో నాతో సహా ఏ ఒక్క ఉద్యోగ సంఘ నాయకుడి రాజకీయ ప్రచారానికి లోను కావద్దని ఈ సందర్భంగా యావత్తు ఉద్యోగ లోకానికి నేను మీడియా ద్వారా అప్పీల్ చేస్తా ఉన్నా.
నేను డిప్యూటీ తహసీల్దార్ని రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఇటీవల ఉద్యోగం నుంచి తొలగించబడ్డాను. ఉద్యోగుల హక్కుల కోసం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా పనిచేసిన భాస్కర్ కాటమనేనిపై ఉద్యమాలు చేసినందుకు, ప్రశ్నించినందుకు నన్ను ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించారు.
అయినా రెవెన్యూ సంఘాలు.
జిల్లా అధ్యక్షుడిగా, రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నేను, జేఏసీ చైర్మన్గా ఉన్న నేను ఉద్యోగం నుంచి, విధుల నుంచి కలెక్టరు నన్ను పక్కన పెట్టినప్పుడు ప్రశ్నించాల్సినటువంటి రాష్ట్ర నాయకత్వం ఈరోజు పెయిడ్ న్యూస్ పేపర్లో వేయించుకున్న బొప్పరాజు ప్రశ్నించాల్సిన బాధ్యతను విస్మరించి ప్రభుత్వంతో లాలోజీ వ్యవహారం నడిపి చివరకు జిల్లా అధ్యక్షుడికి న్యాయం చేయలేక ఉద్యోగుల పక్షాన పోరాడిన పోరాట యోధుడైన సాగర్ అనే నాకు న్యాయం చేయలేకపోగా ఆయన చేసింది ఏంటంటే, అన్న నువ్వు అధ్యక్షుడిగా ఉండి ఇలా సస్పెన్షన్లో ఉంటే సంఘానికి బ్యాడ్ నేమ్ వస్తుంది కనుక నేనేం చేయలేకపోతున్నాను కనుక నువ్వు ఆ అధ్యక్ష పదవి రాజీనామా చేస్తే బాగుంటుందన్నా అన్న. నాకు కూడా అసహ్యం వేసి ఇలాంటి వ్యక్తి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సంఘంలో కొనసాగటం చాలా తప్పని నేను రాజీనామా చేశాను. నేను రాజీనామా చేశాక నన్ను టర్మినేట్ చేశారు. ఈ ప్రభుత్వంలో ఉద్యోగ సంఘాల జిల్లా బాధ్యులకు, జిల్లా అధ్యక్షులకు రక్షణ లేకపోతే, ప్రశ్నించేవాడికి రక్షణ లేకపోతే మరి ఎవరికి ఏ స్థాయి ఉద్యోగికి ఈ ప్రభుత్వంలో రక్షణ ఉందో మీ ద్వారా మిగతా ఉద్యోగులందరికీ సందేశం ఇస్తూ తగు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్న శ్రీనివాస్ గారు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ మన APGEA రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తర్వాత దివాకర్ గారు, మీరు కూడా ఒక నిమిషం చెప్పండి. ఒక్కొక్క 1 మినిట్ చెప్పండి అన్న, వాళ్ళు ఎడిట్ చేసుకుంటారు.
నా పేరు కొండపల్లి శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు మా డిపార్ట్మెంట్లో 26వ తారీఖు వచ్చేసింది, ఇంతవరకు జీతాలు రాలేదు. ఉద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే మాకు జీతాలు తీసుకునే హక్కు కూడా లేకుండా పోయింది. ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా మేము జీతాలు తీసుకునే పరిస్థితి మాకు వచ్చింది. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారనేది కూడా మాకు అర్థం కాని పరిస్థితి. ఇటువంటి సందర్భంగా నేను ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, అయ్యా, ఇంతకుముందు ఏదైతే మాకు మా ప్రతినిధి ద్వారా జీతాలు తీసుకునే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.
అన్న ఒక నిమిషం చెప్పండి అన్న.
ఈరోజు
మీరెవరో చెప్పండి.
నా పేరు విఎస్ దివాకర్, ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందంటే, ప్రభుత్వానికి వారి దగ్గర మంత్రులు ఉంటారు, అధికారులు ఉంటారు, పార్టీ కేడర్ ఉంటారు, వారికి చాలామంది ఉంటారు. ఉద్యోగులకు మాత్రం ఎవరు ఉండరు. ఉద్యోగులకి సంఘం ఒకటే, సంఘం మీద ఆధారపడి ఉంటారు. కానీ ఉద్యోగ సంఘాలు కూడా వారి బాధ్యతను విస్మరించి ఉద్యోగుల సమస్యలను పూర్తిగా గాలి కుదిలేసి ఉద్యోగులను తీవ్ర అభద్రతా భావానికి గురి చేసి వారి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్న సందర్భంలో మాకేంటి అన్న పరిస్థితుల్లో ఈరోజు కేఆర్ సూర్యనారాయణ ఆయన నాయకత్వంలో ఒక భద్రత ఉంటుందన్న ఒక నమ్మకంతో మేమంతా ఆయన వద్దకు వచ్చి ఆయన నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకున్నాం.
ఏదైనా మీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక్క పాయింట్ క్యాచీగా ఉండే చెప్పాలి.
ప్రధానంగా ఒక మహిళా తహసీల్దార్ని కొడితే కనీసం ఖండించలేని పరిస్థితి, ప్రశ్నించడం ఉద్యమం వదిలేసి కనీసం ఖండించలేని పరిస్థితి. ఒక జిల్లా అధ్యక్షుడు రెవెన్యూ ఉద్యోగుల సంఘం, నలుగురు ఉద్యోగులు అకారణంగా సస్పెండ్ అయ్యారని ఆయన ఉద్యమం చేస్తే ఆయన సస్పెండ్ చేసి 2 సంవత్సరాల నుంచి టెర్మినేట్ చేస్తే కనీసం అడగలేని పరిస్థితి, ఉద్యమం అసలు ఇది మినిమం అడగలేని పరిస్థితులు ఇవాళ ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. కాబట్టి ఒక మంచి నాయకత్వం కేఆర్ సూర్యనారాయణ గారి మీద మా అందరికీ నమ్మకం ఉంది. పూర్తిగా ఉద్యోగులందరూ కూడా ఈవేళ ఆయన వైపు చూస్తున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఒక స్త్రీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించి ఒక విషయాన్ని శ్రీకాంతరాజు గారు వారి సంఘ ప్రతినిధి చెప్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు డి శ్రీకాంత్ రాజు.
Women and child welfare JAC secretary జనరల్గా ఉన్నాను. ప్రధానంగా చాలా సమస్యలు ప్రభుత్వ శాఖల నుంచి అపరిష్కృతంగా ఉన్నాయి. ముఖ్యంగా మా శాఖ నుంచి ప్రతి నియోజకవర్గానికి ఒక సూపరింటెండెంట్ పోస్ట్ని అడుగుతున్నాం. అది మండల స్థాయిలో ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఎండిఓ ఆఫీసుల్లో ఉంది.
మీరు కూడా చెప్పండి, కంటింజెంట్ ఉద్యోగులందరూ రెగ్యులైజ్ చేయాలని.
అలాగే మా ఐసిడిఎస్ నుంచి కూడా మండలానికి ఒక సూపరింటెండెంట్ పోస్టు కావాలని ప్రధానమైన డిమాండు. అలాగే సూపర్వైజర్ ఉద్యోగాల్ని అంగన్వాడీ నుంచి డైరెక్ట్గా ప్రమోషన్ ఇవ్వాలని కోరుతూ ప్రభుత్వం ముందు ఉంచాం. దాన్ని మా సంఘం ద్వారా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ద్వారా త్వరలోనే తీర్చుకుంటామని ఆశాభావం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు.
చాలా బాధాకరమైన విషయం ఏంటంటే 25/11/1993 నాటికి సర్వీస్లో ఉండి ఉన్న కంటింజెంట్ ఉద్యోగులందరూ రెగ్యులేట్ చేయాల్సి ఉండగా వాళ్ళని 5 సంవత్సరాలు బట్టి క్యాబినెట్ సబ్ కమిటీలో చర్చిస్తామని చెప్పి మోసం చేసి రెగ్యులేట్ చేయలేదు. వాళ్ళ కంటింజెంట్ ఎంప్లాయీస్ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు చెప్తారు.
శ్రీనివాస్ అండి, నేను మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నాను. 93 దాదాపు 25 ఏళ్ళ సర్వీస్ మా రెగ్యులర్ కాకుండా చాలా తీవ్రమైన అన్యాయానికి గురయ్యాము. మేమేంటంటే సార్ ద్వారా రెగ్యులర్ చేయించుకోవాలనే ఉద్దేశంతో వచ్చామండి ఇక్కడికి.
ప్రెస్ మీట్లో ఉన్నాను, రెండు ఆ టైంలో చెప్తాను. రెండు ఆ టైంలో చెప్తాను.
చివరిగా నిన్న ఇవాళ మీడియాలో పేపర్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు అంశాన్ని చేరుస్తున్నట్టుగా ప్రముఖంగా కొన్ని పత్రికల్లో, సోషల్ మీడియాలో కొన్ని ఉద్యోగ సంఘాలు ప్రచారం చేస్తూ ఉన్నాయి. ఇది నిజమైతే, రాజా రమేష్ గారు మళ్ళీ తీసుకుంటారు, ఇది నిజమైతే స్వాగతించదగ్గ పరిణామమే. అయితే ఈ సందర్భంగా కొన్ని అనుమానాలు వస్తూ ఉన్నాయి. 5 సంవత్సరాలు బట్టి సిపిఎస్ రద్దు చేయమని ఉద్యమం చేస్తూ ఉంటే ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో అంశం అని చెప్తూ మరి ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని చెప్పడంలో ఉన్న ఔచిత్యాన్ని కూడా వారు కొంత వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని నేను అభిప్రాయపడతా ఉన్నా. సిపిఎస్ రద్దు అనేది ముమ్మాటికి భారత రాజ్యాంగంలోని 309 అధికరణ ద్వారా గవర్నర్ గారి పేరు మీద రాష్ట్ర ప్రభుత్వానికి సంక్రమించిన అధికార పరిధిలోని అంశము. దీనికి కేంద్ర ప్రభుత్వంతో ఎటువంటి సంబంధం లేదు. తక్షణమే సిపిఎస్ని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పూర్తిగా మద్దతు ప్రకటించడం కాదు, ఆ డిమాండ్నే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం యొక్క తొలి డిమాండ్గా తీసుకుని రాబోయే రోజుల్లో మా కార్యాచరణ నిర్దేశించుకుంటామనే విషయాన్ని కూడా మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ 5వ తారీఖు నాటి మహాసభకు సంబంధించిన పోస్టర్ని, పాంప్లెట్ని ఇప్పుడు మీ ముందు ఆవిష్కరిస్తూ ఉన్నాం.
బట్ నువ్వు తీసుకో, పాంప్లెట్స్ కూడా తీసుకో. పాంప్లెట్స్ అందరికి ఇవ్వండి, ప్రెస్ వాళ్ళందరికీ.
లైట్ అట్లా పెట్టదు, అట్లా పెట్టు అట్లాగా రైట్ బ్యాన్ చేయి, బ్యాన్ చేయి, లైట్గా బ్యాన్ చేయి. అట్లా ఉంచు, అట్లా ఉంచు. లైట్ వేయచ్చుగా.